Yeah. Though they might go right into A.
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు అడవి ప్రాంతాలలో వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. నేను పొంతులు గారి పొలానికి వెళ్ళకముందే వెళదామని నేను బయలుదేరినప్పుడు పొంతులు గారి పొలానికి వెళ్ళకముందే నాకైతే మాత్రం మంచి మంచి ప్లేసులు, కృష్ణానదిలో నీళ్లు లేకపోవటం వల్ల శుభ్రంగా నేలలో నుంచి బయటపడ్డ పొలాలు, అడవి ప్రాంతాలు, బీడు భూములు, వజ్రాలు దొరికే ప్లేసులు అయితే నాకైతే పిచ్చి పిచ్చిగా అయితే కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా నాపరాళ్ళకు సంబంధించిన కింబర్లైట్ స్టోన్స్కి సంబంధించిన వజ్రాలు దొరికే మంచి మంచి ప్లేసులు అనమాట. అయితే ఈ ప్లేసులు అయితే ఈరోజు ఎలా ఉందో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఫ్రెష్ చేసుకోండి. ఆల్ అని ఫ్రెష్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా వజ్రాల కోసం కుప్పలు కుప్పలుగా తిరగేసి మట్టి అంతా అటు దిటు ఇటు దటు చేసి అయితే పోయారనమాట. అయితే ఈ ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది. ఇలాంటి ప్లేసులు ఈ కోలూరు అడవుల్లో మాత్రం పిచ్చి పిచ్చిగా అయితే ఉన్నాయి. చూద్దాం, ఇవన్నీ కూడా నాపరాలకు సంబంధించిన వజ్రాలు దొరికే ప్లేసులు అనమాట. వజ్రాలు అనగానే చాలామంది ఆ కోలూరు పొంతులు గారి పొలంలోనే పోయి పడతారు. కానీ వజ్రాలు కేవలం పొంతులు గారి పొలమే కాదు, కోలూరు అడవి ప్రాంతాలు, కోలూరు పొలాలు, బీడు భూములు, ఇలాంటి అడవుల్లో నాపరాలలో ఉన్న సన్న సన్న రాళ్ళల్లో ఉన్న నాపరాలలో ఉన్న సన్న సన్న రాళ్ళ కుప్పలు ఇవన్నీ చూడండి. స్టోన్స్ ఎలా ఉన్నాయో, కింబర్లైట్ స్టోను మొత్తం ముక్కలు ముక్కలుగా ఇదైపోయింది రాయి చూడండి. నాయన, ఇలాంటి రాళ్ళు అయితే మంచి మంచి కింబర్లైట్ స్టోన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా చాలా అయితే మంచి మంచి ప్లేసులు అయితే చూపిస్తాను. కోలూరు పొంతులు గారి పొలానికి నేను వెళ్ళేసరికి ఎన్ని రోజులు టైం పడుతుందో తెలియదు, కానీ నాకైతే మాత్రం మంచి మంచి ప్లేసులు, మంచి మంచి కింబర్లైట్ వజ్రాలు దొరికే ప్లేసులు అయితే కనపడుతున్నాయి. ఇక్కడంతా ఇది ప్లేస్ వెరైటీగా ఉంది, చూద్దాం.
కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న వర్షానికి నీళ్ళన్నీ ఈ రాళ్ళల్లో కూడా నీళ్ళు నిలబడ్డట్టు ఉన్నాయి, కానీ మళ్ళీ ఇంకిపోయినాయి. వర్షం పడిందిలే కానీ ఒక చిన్న సైజు వర్షమే. ఓరి నాయన, ఈ కింబర్లైట్ రాళ్ళేందిరా బాబు, ఈ రాళ్ళల్లో ఇన్నుండే. ఓరి నాయన, కింబర్లైట్ స్టోన్స్ మామూలుగా లేవాగా అసలు. ఓరి నాయన, కింబర్లైట్ స్టోన్స్లో కూడా మరలా ఇది ఒక రకమైన స్టోను. అసలు ఇదేంది గోల్డ్కి సంబంధించిన స్టోన్ లాగుంది. రాయింది వెరైటీగా ఉంది. స్టోన్ అయితే మామూలుగా లేదు అసలు, వెరైటీగా ఉంది. మొత్తం గోల్డ్ లాగా, గోల్డ్ ఉన్నట్టుగా కింబర్లో కనపడుతుంది. ఈ అడవి జంతువులు అరుతున్నాయి, ఎందుకంటే మనం ఆల్రెడీ అడవిలోకి వచ్చేసాము. అడవిలోకి వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చూద్దాం కింబర్లైట్. లోపల మామూలుగా లేదు స్టోను. అన్నీ కూడా కింబర్లైట్ స్టోన్సే. ఊరు నాయన, రాయి కూడా కాతి బరువు లేదు, ఇది చాలా చాలా బరువు ఉంది. అమ్మో ఊరు నాయన, రాయి ఎంత బరువు ఉంది. పగలదు, సామాన్యంగా పగలదు ఇది. లోపల చూడండి ఎలా ఉందో.
కాలిపోయి ఉడికిపోయింది రాయి అంతన కింబర్లైట్. నల్లగా అయిపోయింది రాయి. అంతా కూడా మంచి మంచి స్టోన్స్ దొరికే ప్రాంతం. చూద్దాం. ఇవన్నీ కూడా చూడండి, కింబర్లైట్ రాళ్ళు అయితే మామూలుగా లేవు అసలు. అసలు ఏంది ఇంత వెరైటీగా ఇంత ఇదిగా ఉన్నాయి ఈ ప్లేస్లు అయితే. ఇవన్నీ కూడా ఏ బార్కి. ఊరి నాయన, ఈ రాళ్ళలో ఏంది అసలు ఎట్టున్నాయి కింబర్లైట్ రాళ్ళు. ఈ రాళ్ళలో వెతకాలి. కింబర్లైట్ రాళ్ళు ఎంతసేపు ఉన్నాయంటే ఈ ప్లేస్లో, ఈ కొండల్లో, ఈ అడవుల్లో మాత్రం వజ్రాలు మాత్రం కంపల్సరీగా దొరుకుతాయి. వెతకాలి, చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఇవన్నీ ఇయ్యే రాళ్ళు, కింబర్లైట్ రాళ్ళు. ఆల్రెడీ కొన్ని పగలగొట్టినట్టున్నారు. మామూలుగా లేదు ఈ స్టోను. ఓ, రాయి కూడా నీళ్ళు చల్లగానే వేడిగా కాలిపోతుంది. రాయి కూడా, రాయిలో నుంచి వీటి వస్తుంది నీళ్ళు కొట్టగానే. ఓ, ఈ రాయి మీద ఇప్పుడే నీళ్ళు చల్లా శుభ్రంగా ఆరిపోయింది కూడా. అసలు నీళ్ళు చల్లినట్టే లేదు, అంత వీటిగా ఉందన్నమాట రాయి. చాలా వేడిగా ఉంది రాయి. ప్రాంతం అంతా కూడా ఒక వేడి ప్రాంతం.